Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీగురించితను,తనకు సంబంధించి అనుకూలంగా ఉన్న వాళ్ళను మీ పైన నిఘా పెట్టి మరీ స్పై చేపిస్తున్నారట. ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Bottom of the deck judgement వచ్చేసింది. అంటే తను న్యాయం అనేది కావాలని కోరుకుంటున్నారు. చూద్దాం మరి వారికి వారి లైఫ్లో మీరు ఉంటే న్యాయం జరిగినట్టుగా ఫీల్ అవుతున్నారా, మీరు లేకుంటే న్యాయం జరిగినట్టుగా ఫీల్ అవుతున్నారా చూద్దాం. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ వచ్చిందంటే మీ పర్సన్ తోటి మళ్ళీ మీకైతే 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. అంటే తన వాళ్ళు కొందరు కావాలని, కొందరు వద్దని వాళ్ళల్లో వాళ్ళ తగులు పెట్టేసుకుంటున్నారు మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోమని. కానీ అందులో కూడా 2 బ్యాచెస్గా ఉన్నాయి. కొందరు తనకి అంటే నిజానిజాలు చెప్పేసి మీరు అలా చేయడం వల్ల ఆ వ్యక్తి అలా చేసిందని, అంటే తప్పు మీది ఎంత ఉందో ఆ వ్యక్తిది అంతే తప్పు అనేది ఉంది. కాబట్టి ఇంకొక పర్సన్ వచ్చారు అనుకోండి, ఈ లైఫ్ ఇంకా ఏ విధంగా మారిపోతుందో, డిస్టర్బెన్సెస్ చాలా వస్తాయి, ఆప్టికల్స్, ఫ్యామిలీస్ మధ్య ఇంకా ఎక్కువగా వివాదాలు అనేటివి ఏర్పడతాయి. వద్దు అనే విధంగా మీ పర్సన్కి ఇంకా కొందరు అలా మంచి వర్షన్లో మోటివేషన్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే చెడ్డవాళ్ళు చెడే చెప్తారండి. అంటే 10 మందిలోనైనా ఒక్కరైనా మంచివారు ఉంటారు కదా. అంటే రిలేషన్షిప్ బ్రేక్ చేసుకొని బట్టలను మార్చినంత తేలికగా రిలేషన్షిప్స్ మార్చడం, పర్సన్స్ని మార్చడం సబబు కాదు అని మీ పర్సన్కి చెప్తూ ఉన్నారు. ఆ స్పై చేసిన వాళ్ళలో కూడా తనకు సంబంధించిన వాళ్ళే, తను మీపై నిఘా పెట్టిన వాళ్ళే. అలా చెప్పేసరికి మీ పర్సను అంటే మీ వైపుగా ఆలోచిస్తున్నారు. అంటే గతంలో లాగా తన యొక్క మైండ్ సెట్ అయితే లేదు. లేకపోవడం వల్ల వారు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ కావాలి అని కోరుకుంటున్నారు. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తే కూడా బాగుంటుంది అనే వర్షన్లో మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీతోటి 100% రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. Second card page of wands energy అయితే రావడం అయితే జరిగింది. 100% ఈ పర్సన్ ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అవుతుంది. రీబర్త్ కాగానే కొత్తగా స్టార్ట్ అవుతుంది. కానీ కొంచెం యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే నేనే తగ్గాలా, నన్ను బ్యాడ్గా అనుకుంటారేమో అనే వర్షన్లో ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పటిదాకా పొగర్ల పొగరు మామూలు పొగరు కాదండి మీ పర్సన్కి, బీభత్సమైన పొగరు అనేది ఉంటుంది. ఆ పొగరు ఇంకెవ్వరి మీద కూడా చూపెట్టారండి. అంటే ఇంకా బయటికి వెళ్ళేసి ఇతరుల ముందు, అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అనేది ఉంటుంది కదా, అలా అయితే ఎవరి దగ్గర కూడా గెలవడం అనేది అయితే జరగదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్. కానీ మళ్ళీ మీతోటి మాత్రం ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయబోతూ ఉన్నారు. నెగిటివ్ మైండ్ సెట్ అనేది ఇక్కడ నుంచి వదిలిపెడుతున్నారు. ఇక తన మైండ్లో let go చేసేసారు. పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. మీతోటి కెరీర్లో బాగుండాలని చూస్తూ ఉన్నారు. హెల్త్ కూడా మీ యొక్క పర్సన్ది కొంత డిస్టర్బ్ అయితే కావడం అయితే జరిగిందండి. తనకి హెల్త్ ఇష్యూస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. మీరు వారు దూరం అయి కూడా మీకు ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. 4 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. అంత బాగా అయితే ఉండడం లేదు. మీ పర్సన్ చూస్తున్నారు మీరు, అంటే ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. పదే అంటే మీ వ్యక్తి పనికిరాని విషయాలకేమో అతి త్వరగా కమిట్మెంటు ఇవ్వడం, వాళ్ళతోటి ప్యాచప్ కావడానికి, కలిసి ఉండడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఏమో ఎలాంటి ముందు వెనుక చూడకుండా ఆలోచించే వ్యక్తి. మీకు కమిట్మెంట్ ఇవ్వాలంటే మాత్రం 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే వెళ్ళొచ్చా, వెళ్తే బాగుంటుందా, లేదంటే మళ్ళీ వెళ్ళిన తర్వాత గతంలో లాగేమైనా జరుగుతాయా అనే విధంగా తనను తానే ఒక అంటే పిల్లాడికి ఒక 1 ఇయర్కి ఎగ్జామ్స్ అయిపోవాలంటే 4 యూనిట్ టెస్ట్లు, మళ్ళీ క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్ అనే ఎగ్జామ్ అనేది ఉంటుంది కదా. అలా ఫిల్టరింగ్ చేసిన తర్వాతనే వాళ్ళకి ఇయర్ మొత్తం కంప్లీట్ అనేది అవుతుంది, ఆ ఇయర్ సిలబస్ అవుతుంది. మిమ్మల్ని కూడా మీ పర్సన్ అలా స్టడీ చేస్తూ ఉన్నారనమాట. అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. పదే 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 మిమ్మల్ని అనలైసిస్ చేస్తూ ఉన్నారు. తాను బోను ఇంకే మీరు ఏం చేస్తున్నారంటే, మీరు ఏదైనా జాబ్ చేసినా మీ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ దగ్గరికి వెళ్ళేసి, మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, టీచర్స్ అయినా డాక్టర్స్ అయినా, మీరు ఎనీ ఎంప్లాయ్ అయినా, మీరు ఏ క్యాడర్లో వర్క్ చేసినా, డైలీ వేర్ వర్క్ చేసుకున్న ప్రతి మీరు ఏ పని ఆల్ ఇన్ వన్లో మీరు ఏ వర్క్ చేసుకున్నా కూడా మీరు వచ్చిపోయే దారుల్లో మీ వ్యక్తి తాను తనకు సంబంధించి తనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు కొందరు పాజిటివ్గా చెప్తున్నారు. అంటే హ్యుమానిటీ ఉన్నవాళ్ళు అంటే ఆలోచిస్తారు కదా, వాళ్ళేమో వద్దు అని చెప్తూ ఉన్నారు. అంటే ఇలాంటి బ్యాడ్ డెసిషన్స్ అనేటివి తీసుకోవద్దు అనే విధంగా చెప్తూ ఉన్నారు. దానివల్ల ఒక స్టెప్ అనేది బ్యాక్ వేసి మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. ఈ అంటే పూర్తిగా కమిట్మెంట్ ఇచ్చే విధంగా ఇవ్వాలా వద్దా అని ఒక డైలమా స్టేజ్ తోటి అయితే కానీ చూస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ 90% ఇవ్వాలనే ఉంది, ఇంకొక 10% మైనస్ అనేది ఉంటుంది కదా. మనకు 100కి 99 ఉన్నా కానీ ఆ 1 కలిస్తేనే 100 కావడం అనేది జరుగుతుంది. అది ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని ఒక డైలమా స్టేజ్లో ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీ రిలేషన్షిప్ గతంలో ఎందుకు బ్రేకప్ అయింది కావడానికి నేను ఒక్కడనే కారణమా, లేదంటే నా పర్సన్ కూడా కారణమా అనే విధంగా తనకు తానే టెస్ట్ అనేది పెట్టుకుంటూ ఉన్నారు. ఆ బ్యాలెన్స్, తన యొక్క క్యారెక్టర్ను, తన యొక్క నేచర్ను స్టడీ చేసుకుంటూ ఉన్నారు. నేను రైటా రాంగా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకపోవడం వల్లనే ఈ రిలేషన్ అనేది ఎండ్ అయ్యింది. అంటే పూర్తిగా తనకు మిమ్మల్ని ఇడిచిపెట్టుకునే ఉద్దేశం కూడా లేదు. అంటే అక్కడ తన లైఫ్లో ఉన్న ఫ్యామిలీ కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళ వల్ల మిమ్మల్ని వదిలేసుకున్నారు. ఆ పర్సన్కి కూడా ఎక్కడో నా వ్యక్తి అనే ఫీల్ అయితే ఉంది. ఎందుకు అని అంటే ఇన్ని సంవత్సరాలు స్పేస్ అనేది వచ్చింది, ఇంకొంచెం కొంచెం గట్టి డెసిషన్ అనేది తీసుకుంటే ఈ రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది. అంటే తనకి మీరు కావాలనిపిస్తుంది, ఎట్ ఏ టైం వద్దని అనిపిస్తుంది. అంటే తను మీకు అలాంటి పెయిన్ అదంతా కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఎంత పెయిన్ ఇచ్చినా జీవితంలో ఒక బంధం పరంగా వెళ్ళినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి కాబట్టి మీరు అలా అయితే ఉన్నారు. అది తను టేక్ it గ్రాంటెడ్గా అయితే తీసుకున్నారు. అడ్వాంటేజ్గా తీసుకొని కూడా మీకు ద్రోహం అయితే చేశారు. ఎంత చేసినా మీరు తననైతే తన నుంచి మీరు విడిపోవడానికి మీరైతే ఇష్టపడలేదు. కానీ ఆ వ్యక్తే కావాలని మీరు వద్దని మీకు ఎంతో ద్రోహం అయితే చేశారు. తను ఎంత చేసినా మీరు తను మాత్రం కావాలని అన్నారు. ఈ క్షణం కూడా తను వస్తే మీరు తనని అంటే పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవడం అనేది అయితే జరుగుతుంది వ్యూవర్స్. మీ నుంచి ఎలాంటి ప్రేమ అయితే తగ్గలేదు. అంటే తన మీద తను చేసే పనులపైన కానీ మీకు తన మీద ఎలాంటి కోపం అయితే లేదు వ్యూవర్స్కి. తనే ఇంకా మీ గురించి బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం, మీ క్యారెక్టర్ని క్రిటిసైజ్ చేయడం, మిమ్మల్ని, మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని, మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళతోటి మీకు ఎఫైర్స్ ఉన్నాయని అనడం, ఇలా చేయడం తప్ప మీరు ఏ రోజు తనతోటి రిలేషన్ బ్రేక్ చేసుకోవాలని మీ స్వార్థం కోసం ఏ రోజు ఆలోచించలేదు. అంటే మీరు ఎలా ఆలోచించుకున్నారంటే నేను నా ఫ్యామిలీ అనే విధంగానే ఆలోచించుకున్నారు. తానే అంటే ఈ రిలేషన్ బ్రేక్ కావడానికి థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఇప్పటికీ ఈ క్షణం కూడా తాను పోను తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళతోటి మీ పైన స్పై చేపిస్తున్నారు. అంటే తాను ఆల్రెడీ చెడ్డవాళ్ళ కమ్యూనిటీలను పెరగడం అనేది జరిగింది. అలాంటి కమ్యూనిటీ నుంచి వచ్చినా కూడా అంటే ఆ చెడ్డ వాళ్ళలో కూడా అంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదండి. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంత అవసరమా, అవసరం లేదు కదా, ఇప్పటికైనా మార్చుకొని ఈ యొక్క థింకింగ్ అని చెప్తూ ఉన్నారనమాట మీ యొక్క పర్సన్ని. అందువల్ల ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుంటుందా, లేదంటే మళ్ళీ గతంలో లాగా జరుగుతాయా అంటే తనను తాను క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నాడనమాట మీ వ్యక్తి. అంటే తనను తాను టెస్ట్ పెట్టుకుంటూ ఉన్నాడు. ఎంప్రెస్, మీ యొక్క పర్సన్కి ఇప్పుడు మీరు ఎంప్రెస్ లాగా, అంటే ఆడవాళ్ళు అయితేనేమో ఎంప్రెస్ లాగా, అదే మగవారు అయిన అనుకోండి ఒక కింగ్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా, దేనికి లోటు లేకుండా సఫిషియెంట్గా, హ్యాపీగా, బిందాస్గా ఉన్నారు. ఇలాంటి అంటే మీరు తన దగ్గర ఉన్నప్పుడు చాలా పెయిన్ అయితే అనుభవించారండి. తను ఫిజికల్గా, మెంటల్గా, తను మీకు ఏంటంటే మానసికంగా మిమ్మల్ని చంపేయడం అనేది జరిగింది. మీకు అసలు టైము, కేరు, మీకు తిన్నారా, ఉన్నారా, ఏం చేస్తున్నారు, ఎక్కడికి మీరు ఏ వర్క్ చేసి అలసిపోయినా తను మీకు ఏ రోజు కూడా మానసిక సాత్వన అనేది కలిగివ్వలేదు. తన యొక్క స్వార్థమే చూసుకున్నారు తప్ప మీరేమైపోతారు అని ఆలోచించలేదు. మీరు 24/7 మీ వర్క్ చేసుకుంటూ ఆ పర్సన్ని సాటిస్ఫై చేస్తూ 24/7 మీ యొక్క రిలేషన్ బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలనే చూసారు తప్ప తనలాగా స్వార్థం కొద్దీ అంటే ఇప్పుడు తను ఏమంటారంటే మీరు తనని గొడవ మీతోటి గొడవ పెట్టుకున్నందుకే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళానంటారు. మరి అలాగే మీరు కూడా తనతోటి గొడవ పెట్టుకున్నారు కదా, మరి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారని మరి మీరు వెళ్ళలే కదా. అలాగా అంటే గాడిద మనం దన్నిందాన్ని గాడిదను మనం దన్నలేం కదా, అదనమాట సిచ్యువేషన్ అక్కడ. అలా ఇప్పుడు తను మిమ్మల్ని తిట్టుకుంటూ ఉన్నారు, మీ వల్లే అని, నీ వల్లే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను, నువ్వు నన్ను బాగా అంటే మాటలు అన్నారు అనేసి. మాటలు అంటారండి, ఎందుకు అనంటే పిల్లాడు చెడిపోతుంటే ఏ తల్లి కూడా చూస్తూ ఊరుకోదు. లేదా భర్త తప్పు చేస్తే భార్య, భార్య తప్పు చేస్తే భర్త, వాళ్ళకనే అధికారం అనేది ఉంటుంది. కానీ అది మితిమీరి వాళ్ళ యొక్క రిలేషన్ని బ్రేక్ చేసుకొని వాళ్ళంత ఫైట్ చేసి అంత సాక్రిఫైజెస్ ఎందుకు చేస్తారు, ఎందుకు చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు మీ దగ్గర నుంచి అని ఆ చిన్న లాజిక్ ఆలోచించకుండా తన స్వార్థం కోసం తను ఎప్పుడెప్పుడు గొడవ అవుతుందా, ఎప్పుడు థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోకి వెళ్దామా అనే ప్లాన్లు, రూట్ మ్యాప్లు గీసుకున్న వాళ్ళకి ఎవరు కూడా ఏం చేయలేరు కదా. తను కావాలని వెళ్ళారండి, ఇంటెన్షన్ తోటి వెళ్ళారు. అందుకు తను చాలామంది హెల్ప్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. అలా చేసి మీకు ద్రోహం అనేది అయితే చేసి ఇప్పుడు మీ గురించి స్పై చేపిస్తున్నారు, మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అయితే ఒక నెగిటివ్ వేలోనే ఉంది ఇప్పుడంతా మీకు. అలాంటి నెగిటివిటీ నుంచి మళ్ళీ పాజిటివ్గా మారబోతూ ఉంది. అంటే ఇప్పుడు తన లోపల కూడా పరివర్తన అనేది వస్తుంది. అంటే గొంగళి పురుగు ఎట్ ఏ టైంలో సీతకొక చిలకగా మారడం అనేది జరగదు. అది చాలా స్టేజెస్ అనేటివి దాటాలి. అది ప్యూప దశ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే అది ఒక గొంగళి పురుగుగా మారడం అనేది జరుగుతుంది. అంటే మీ పర్సన్ కూడా మీకు అక్కడ చెడు అనేది చేయాలనుకున్నారు. అందుకే మీకు మీ పర్సన్కి యూనివర్స్ కూడా మిమ్మల్ని దూరం చేయడం అనేది జరిగింది. ఇది ఈ స్పేస్ వల్ల కూడా మీ ఈ యొక్క వ్యక్తి గురించి మీకు, మీ వ్యక్తి మీ గురించి తనకి వాల్యూ అనేది తెలిసి రావాలి అనే విధంగానే మీకు ఈ ఎడబాటు అనేది రావడం అయితే జరిగింది. ఇది తాత్కాలికమే. మీరు అనుకోవచ్చు మేము ఎన్ని సంవత్సరాలు ఉంటున్నాము మేడం, మీకు ఇది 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 ఏమన్నా తాత్కాలికమా, ఇది ఎట్లా కనబడుతుంది, ఫుల్ కంప్లీట్గా రిలేషన్ ఎండ్ అయినట్టే కనబడుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ మన కళ్ళకు చూసేది ప్రతిదీ నిజం కాదు. కొన్నిసార్లు అలా కూడా జరుగుతుంది. ఎందుకు అనంటే ఇప్పుడు అంటే గడిచిన కాలం, గడిచిపోయిన కాలం మనము ఎప్పుడు తిరిగి మార్చుకోలేము. గడవాల్సింది అది ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడున్న ఈ క్షణం ఎంతో వాల్యూ అయింది. కాబట్టి మీ పరిస్థితులలో కూడా రేపు అనే రోజున ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మీకు అంత పాజిటివిటీనే మీరు నమ్ముకోండి, మీకు అంత మంచి అయితే జరుగుతుంది. తన కళ్ళకి ఇప్పుడు మీరు అందంగా, బ్యూటిఫుల్గా, చాలా అంటే మీరు తనను ఆకర్షిస్తున్నారు ఫిజికల్గా కూడా. మీతోటి ఇంటిమసీ రిలేషన్ అనేది కూడా మీ యొక్క వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ సిక్స్త్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. 100% రీయూనియన్ కోరుకుంటున్నారు. చాలా త్వరగా అయితే మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఇంకా ఎక్కువ కాలం అయితే పట్టదండి. ఇప్పటిదాకా వచ్చిన ఈ స్పేస్ అయితే మీకు 1 ఇయర్లో అయితే ఎగ్జాక్ట్గా రీయూనియన్ అయితే జరుగుతుంది. అంతకు మించిన స్పేస్ అయితే పట్టదండి వ్యూవర్స్కి. 100% మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ అనేది జరుగుతుంది పక్కాగా. Page of pentacle positive intention తోటే ఉన్నారు. అంటే ప్రపోజల్ తాను అంటే తాను మీకు ప్రపోజల్ తోటి ముందుకు రావాలని ఉన్నా, తాను ప్రపోజల్ పెడితే ఎక్కడ మీ దృష్టిలో చులకనగా మారుతానో, ఎందుకంటే ఇప్పటిదాకా పర్సన్ ఏంటి చాలా ఎంపరర్ గారు కదా, చాలా పొగరు యాటిట్యూడ్ అనేది చూపెట్టిన పర్సన్ ఎట్ ఏ టైంలో ఇలా పేజ్ ఆఫ్ పెంటికల్ పట్టుకొని నేను ఒక ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ తోటి వస్తే నా పర్సన్ ముందు నేను నన్ను ఎంత చీప్గా చూస్తుందో అనే వర్షన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. కానీ మీ యొక్క పరిస్థితులు అయితే మార్పు అయితే రాబోతుంది. మీ వ్యక్తికి అయితే మీకు ప్రపోజల్ పెట్టే ఉద్దేశం అయితే ఉందండి. పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. నెక్స్ట్ కార్డ్ రివీల్ చేద్దామండి. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చేసింది. ఇప్పుడు అంటే ఇప్పటికిప్పుడు వచ్చేసి వాళ్ళని అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలా లేదంటే తన లైఫ్లోనే ఉండాలా ఆలోచిస్తూనే ఉన్నారు. తనకి అంటే చెడు పనులు చేయడానికి మీ వ్యక్తి పెద్దగా ఆలోచించరు. మంచి పనులకైతే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. ఇటుగా ఇటుందునా అటు పోదునా అనే వర్షన్లో ఆలోచిస్తూ ఉన్నారు. కొంత నెగిటివ్ మైండ్ సెట్ తోటి కూడా ఉన్నారండి. ఈ ఇట్లా ఉండడానికి రీజన్స్ ఏంటంటే మళ్ళీ గతం ఏమైనా అంటే తన యొక్క గతాన్ని మీరు తవ్వుతారన్న భయం అయితే మీ వ్యక్తికి ఎక్కువగా ఉంది. మీ లైఫ్లోకి రావడానికి తనకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మీరు తను ఇలా చేశారు అలా చేశారు అని తనని క్రిటిసైజ్ చేయడం, తను థర్డ్ పార్టీ తోటి ఇప్పటిదాకా ఎంటర్టైన్మెంట్ చేసి మీకు పెయిన్ అనేది ఇచ్చారు కదా, మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఎంతో క్షోభ పెట్టారు కాబట్టి ఆ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఏం జరుగుతాయో అనే మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ హెర్మెట్ వచ్చేసింది. చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా ఈ వ్యక్తికి అయితే రావడం అయితే జరిగింది. కొన్ని మీ యొక్క వ్యక్తి కూడా ఉండడం ఏజీ అయితే 25 నుంచి వెళ్ళి 45 మధ్యలో ఉండి ఉంటారు. అంటే తను ఎలాంటి ఇంటెన్షన్ తోటి వెళ్ళారంటే పూర్తిగా మిమ్మల్ని let go చేసేసి తను వేరే అదర్ థర్డ్ పార్టీ తోటే కంటిన్యూ అయిదాం, వారికే కమిట్మెంట్ ఇచ్చే వర్షన్లోనే వెళ్ళారు. బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఎట్లాగైతే ఒక జనిగలాగా పీల్చి పిప్పి చేశారో ఆ థర్డ్ పార్టీస్ కూడా, అది ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఈ పర్సన్ నుంచి any time equal give and take వాళ్ళ మధ్యలో లేదు, లాక్కోవడమే. నువ్వు నాకేమి ఇచ్చావు, నా ఫ్యూచర్లోకి ఎందుకు వచ్చావు, నా భవిష్యత్తులోకి నాకు భవిష్యత్తు లేకుండా చేశావు అని ఎప్పుడు లాక్కోవడం, అంటే మనీ లాక్కోవడం, ఎమోషన్స్ పరంగా కూడా ఎప్పుడు డౌన్లో మీ పర్సన్ని ఒక డిప్రెషన్ మోడ్లోకి తీసుకెళ్ళడమే తప్ప ఈ పర్సన్కి ఆ లివింగ్లోకి మిమ్మల్ని విడిచిపెట్టిన తర్వాత తను ఎంజాయ్ చేసింది ఏమాత్రం లేదు, బాధనే పడుతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. Next one ace of pentacle energy వచ్చింది. ఇప్పుడు మళ్ళీ 100% మీ లైఫ్లోకి వస్తారు మీ వ్యక్తి, మీకే కమిట్మెంట్ ఇస్తారు, లైఫ్ టైం కమిట్మెంట్ మీకే ఇవ్వబోతూ ఉన్నారు. తాను ఆ స్పై చేపించేది కూడా ఏంటంటే ఒక డైలమా స్టేజీలో ఉండే స్పై చేపిస్తున్నారు.
తను చేస్తున్నారు తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళతో కలిసి మీ లైఫ్లో. అంటే తనకి ఏంటంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కదా, తాను చెడ్డ కోతెల్ల వనవెల్ల చెడ్డ సహజం. అంటే ఇప్పుడు తనని మీరు అబ్జర్వ్ చేశారు, తను ఏమేం చేస్తున్నారు, తను ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏ టైంకి ఎలా ఉంటారు, తన యొక్క లైఫ్ స్టైల్ మొత్తం మీకు తెలుసు కాబట్టి మీరు కూడా తనలాగానే తెర వెనకాల ఏదైనా చేస్తూ ఉన్నారా అనే ఒక మైండ్ సెట్ అయితే తనకైతే ఉంది. అది కొంచెం తనకి పెయిన్ అనేది ఇస్తుందన్నమాట. దానివల్ల ఈ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తున్నారు. ఏదేమైనా మీకైతే ఇద్దరికి రీయూనియన్ అయితే కాబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్, ఆప్టికల్స్ అన్నీ కూడా ఎండ్ కావడం అయితే జరుగుతుంది. కొత్తగా మీరు ఫ్యూచర్ అయితే చూడబోతూ ఉన్నారు మీ పర్సన్ తోటి. ఏ రాశుల వాళ్ళకి ఎప్పుడెప్పుడు మీకు రీయూనియన్ అనేది అవుతుందో చూద్దామండి. టైం డెక్లో చూద్దాము ఎంత పీరియడ్ చూపిస్తుంది అనేసి. ఫస్ట్ ఏమో మేషరాశి అండి. మేషరాశి వాళ్ళకి not the right time, leave up to God. మీ యొక్క పర్సన్ తోటి రీయూనియన్ గురించి మీరు పెద్దగా ఇప్పుడే ఆశలు అయితే పెట్టుకోకండి. యూనివర్స్ పైన భారం అనేది వదిలేయండి. కొంచెం తను డిఫరెంట్ మైండ్ వేలో వర్షన్లో ఉన్నారని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి మేషరాశి వారికి. నెక్స్ట్ వృషభ రాశి, మీకు ఎంత పీరియడ్ చూపిస్తుంది యూనివర్స్? అప్ టు నెక్స్ట్ జనవరి అని వచ్చేసిందండి వృషభ రాశి వాళ్ళకి. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి లాంగ్ టైం నీడ్ పేషెన్సీ, మీరు ఇంకొంతకాలం అయితే వేచి ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. మీకు కనుక పదే పదే ఇలాంటి ఈ బ్లూ కలరే కనుక కనిపిస్తే, ఇది అంటే అది గ్రే కలర్, అది మన యాష్ కలర్లో ఉండే బ్లూ అండి. మీకు ఇది కనిపిస్తే కొంత మీ లైఫ్లో నెగిటివిటీ అనేది చూపిస్తుంది. దాని నుంచి కూడా ఇక మీరు బయటపడబోతూ ఉన్నారని అర్థం. 3 కూడా అవే వచ్చేసాయి. మనకు కలర్స్ కూడా మన జీవితం పైన ఇంపాక్ట్ అనేది చూపిస్తుందండి. నెక్స్ట్ కర్కాటక రాశి, మీకు work will be on slow mode, be patience అని వచ్చేసింది. మీరు మీ పర్సను వర్క్ బిజీలో ఉన్నారు, మీరు కొంత పేషెన్సీ తోటి వెయిట్ అనేది చేయాలి తన కోసమని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ సింహరాశి, మీ పర్సన్ తోటి మీకు ఎప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది?
లియో వాళ్ళకి ఇన్ 18 డేస్, మీకు 18 రోజులలో మీకు యూనివర్స్ మీకు మీ పర్సన్ నుంచి ఏదైనా ఒక మెసేజ్ అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని రావడం అయితే జరిగింది. కన్యా రాశి అండి, వర్గో, మీకేమో your work is delayed, అంటే వారి యొక్క వర్క్ మీ యొక్క వర్క్ డిలే అవుతుంది, దానివల్లనే మీకు డిలే అవుతుంది అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. నెక్స్ట్ లిబ్రా తులారాశి, ఇన్ నవంబర్ మంత్, మీకు నవంబర్ మంత్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. వృశ్చిక రాశి స్కార్పియో, మీకు ఎప్పుడు చూపిస్తుందంటే వితిన్ 6 మంత్స్ అని రావడం అయితే జరిగింది. మీకు 6 నెలల్లో మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. ధనస్సు రాశి సాజిటేరియస్ వాళ్ళకి మీకేమో వితిన్ 5 మంత్స్ అని రావడం అయితే జరిగింది. 5 నెలల్లో మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగిందండి. మీకు ఈ సెప్టెంబర్ మంత్లో రీయూనియన్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ ఏమో కుంభరాశి ఆక్వేరియస్, మీకు అప్ టు 8 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ మీనరాశి పైసిస్ వాళ్ళకి అప్ టు మార్చ్ అని రావడం అయితే జరిగింది. మార్చి మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. ఇది లెటర్స్ వైజ్గా చూసినట్లయితే ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువ రెజొనేట్ అవుతుందంటే ఎం లెటర్ వచ్చేసిందండి, పి లెటర్ వచ్చింది, కే లెటర్ వచ్చింది, ఎక్స్ లెటర్ రావడం అయితే జరిగింది, ఈ లెటర్ వచ్చేసింది, సి లెటర్ వచ్చింది, డి లెటర్ వచ్చేసింది, U letter, A letter, V letter, G letter, T letter రావడం అయితే జరిగిందండి. Why letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ల వైజ్ కూడా చూద్దాం. ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ చూద్దాం, డేట్ ఆఫ్ బర్త్ల వైజ్ కూడా చూద్దాం. మీది కానీ మీ పర్సన్ది కానీ 7 అయి ఉండొచ్చు, 17 అయి ఉండొచ్చు, 18 అయి ఉండొచ్చు, 31, 4, 14, 28, 15, 20, 5, 11, 16, 21, 6 అండి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
బి అసర్టివ్ అని వచ్చేసిందండి. మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి, అప్పుడే మీ పరిస్థితులు అయితే సర్దు మణుగుతాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి ఎవరికైనా మీరు హెల్ప్ చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఆపర్చునిటీస్, మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అనేటివి వస్తున్నాయి. కెరీర్ వైజ్ అయినా మీ లైఫ్ అనేది మార్చుకోవడానికి, అంటే ఏదైనా జరిగినప్పుడు అది అక్కడే ఒక దారి అనేది మూసుకుపోయినప్పుడు యూనివర్స్ ఇంకొక దారి అనేది చూపిస్తుంది. అది మీరు వెతుక్కోవాలి. మీ ఇంట్యూషన్ చెప్పిన వేలలో మీరు ముందుకు వెళ్ళాలి. ఏడ్చుకుంటూ ఉంటే అక్కడ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ కాదు, మీరు లో ఎనర్జీలో ఉండడం తప్ప. The situation will improve. మీ పరిస్థితులు అయితే సర్దుమణుగుతున్నాయి, ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.